Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి మ్యాంగో అండి. మ్యాంగోలో హనీ డ్యూ వెరైటీ. దీన్ని అటాల్ఫో అంటారు, అలాగే చాంపాగ్ని అని కూడా అంటారు. ఇది వచ్చేసి చాలా స్వీట్గా ఉంటుందండి, హనీ లాగా. దాంతోపాటు టెక్స్చర్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది, చాలా క్రీమీగా ఉంటుంది. ఈ వెరైటీస్ పొడవుగా ఉంటాయి, దాదాపు 450-500 గ్రామ్స్ వరకు కూడా సైజు పెరుగుతాయి. మంచి టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి హైబ్రిడ్ వెరైటీ అండి, డెవలప్డ్ వెరైటీ. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పొడవుగా ఉంటాయి ఫ్రూట్స్, చాలా క్రీమీగా ఉంటాయి. ఇది మనకి ఫస్ట్ ఇయర్లో ఫస్ట్ టైం కాపుకి వచ్చింది. ఇది వచ్చేసి మనకి 2.5 ఇయర్స్ ఏజ్ మొక్క. తక్కువనే కాపు వచ్చింది, అంటే దాదాపు ఒక 10-15 కాయల వరకు ఉన్నాయి. దీని టేస్ట్ కూడా మళ్ళీ నేను రైపెన్ అయిన తర్వాత వీటి టేస్ట్ కూడా చూసి చెప్తాను. ఈల్డింగ్ ఎలా వస్తుంది అనేది ఇంకొక నెక్స్ట్ ఇయర్ చూస్తే కానీ కరెక్ట్గా తెలియదు, ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి క్లియర్గా తెలియదు. నెక్స్ట్ టైం చూపించినప్పుడు మీకు మళ్ళీ చెప్తాను. Thank you.